ఈ లోకంలో మనుషుల్ని అపవాది ఎలాగ నడిపిస్తున్నప్పటికీ కూడా ఒక వ్యక్తి చెవిలో దేవుని మాట పడినప్పుడు ఆ మనిషిని ఎలా మార్చాలో ప్రభువుకి తెలుసు. సైతానుడు ఏం చేస్తాడంటే కనీసం వినబడలేకుండా కనబడలేనంత దూరంలో మనుషులను చాటు చేస్తూ ఉంటాడు. వాడి పని అది. కనుక ఆ విషయంలో కుటుంబంలో ఉన్న మన బాధ్యత అది. మన పిల్లలు కానీ, మన భార్యలు కానీ, మన భర్తలు కానీ ఎవరు దేవుని సన్నిధికి చాటు అవుతున్నారో అవకాశం ఉన్నంత వరకు వాళ్ళని దేవుని ఎదుటికి నడిపించుకోవాల్సిన బాధ్యత మన మీద. మనకన్నా చిన్నోళ్ళ పెద్దోళ్ళ అని చూడకూడదు. అక్కడ నువ్వేం తప్పు చేయట్లేదు భయపడిపోవడానికి చెప్పు, కాకపోతే ఒక మాట పడతావు, ఒక దెబ్బ కాస్తావు, తప్పేం లేదు. మనం చదువుకున్నటువంటి వాక్యంలో దేవుడు భూమిని పుట్టించిన తర్వాత మొట్టమొదటి కుటుంబం మొట్టమొదటి కుటుంబం మొదటి కుటుంబంలోనే మీరు నాతో కలిసి మొదట అనే మాట పలుకుతూ ఉండండి ఆగకుండా. ఎప్పుడంటే ఒకటి, దేవుడు వారిని పుట్టించాడు. వాళ్ళు దేవుని సన్నిధిలో గడిపిన వారిలో ఎక్కడున్నారు? ఏ స్థానంలో ఉన్నారు? నేనేమని అన్నాను? మొదటి స్థానంలో ఉన్నారు. దేవుడు దేవుని సన్నిధిలో ఆదామవ్వలు గడిపారు. ఎప్పుడు?
మొదట.
ఆ రోజుల్లో కుటుంబం వాళ్ళే. ఎవరు? మొదటి కుటుంబమేగా. మొట్టమొదటిగా దేవుని సన్నిధిలో గడిపిన వాళ్ళు కూడా వాళ్ళే కదా. చెట్లు పండ్లు తిన్న వాళ్ళలో కూడా వాళ్ళు ఎక్కడున్నారు? అంటే మిగిలిన వాళ్ళు అందరూ గడ్డి తిన్నారు, మట్టి తిన్నారు కాదు, ఇంకెవరు లేరు కదా, ఉందే వాళ్ళు. దేవునికి స్తోత్రం చెప్పాలి. అంటే నేను ఆ వాక్యం చదువుతున్నప్పుడు నాలో చాలా ఉత్సాహం కలిగింది, కోపం కూడా వచ్చింది. ఎందుకో తెలుసా? నేను సీరియస్గా చెప్తున్నా. ఆ రోజు ఏం జరిగిందో మీరు గ్రహించాలి. దేవుడు మీతో మాట్లాడుతున్నాడని నేను నమ్ముతున్నా. Praise the Lord. చక్కగా పళ్ళు తిని ఆ చెట్టు కింద చల్లగా ఉండొచ్చుగా, ఉండొచ్చా లేదా?
ఇప్పుడు దేవుడు ఏం చెప్పాడు? వాళ్ళు మీరు అన్నీ తినండి,
అన్ని తినండి.
అల్లది ఒకటి ఉంది, అది సగం అటు ఉంటుంది, చెప్పరే, సగం అటు ఉంటుంది అంటే అటు ఇటు కానిది అది.
ఇటు ఉంటది, సగం ఇటు ఉంటది,
ఆ పండే అటు ఇటు ఇది కానప్పుడు తిన్న నీ బతుకేమైంది?
అటు ఇటు అవుద్ది.
అంతే కదా. అంటే దాని విటమిన్, విటమిన్లో అటు ఇటు కానీ విటమిన్ కూడా ఉంటుందని నాకు అప్పుడే తెలుసు.
అటు ఇటు.
రే కోపం రాదా? అరే మంచి మంచి ఆరోగ్యవంతమైన పళ్ళు తిని చెమట పట్టకుండా శుభ్రంగా నీళ్ళలో కూర్చోండిరా అంటే అదేమో చిత్రంగా ఉందంట, ఎగురుకొని పారిపోయింది. ఇప్పుడు మళ్ళీ దేవుడు వచ్చి అడుగుతున్నాడు, మీ స్థితి ఏంది, మిమ్మల్ని ఎవరు ఆ స్థితికి తీసుకొచ్చారంటే, బాబు గారు ఏం చెబుతున్నాడు? వీళ్ళు ఎంఏ చేసుకొచ్చింది, నువ్వు నాకు తగలబెట్టావు కదా, గుడిదాన్ని కుంటిదాన్ని చేస్తే ఏదో అదొక అందం, కానీ ఎలాంటి దాన్ని చేసావు?
అవ్వ. అయం.
సౌందర్యవతిని చేసావు, కానీ దాని గుణమే బాగలేదు. ఎందుకు బాగలేదు? అటు ఇటు కాకుండా ఉంది, అటు సగం పైకి బాగుంది.
ఇటు సగం.
కన్నులకు ఏమని ఉందమ్మా ఆ పండు గురించి? కన్నులకు అందమైనది, చూపునకు రమ్యమైనది, ఆహారమునకు అబ్బా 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 అబ్బా.
రమ్యమైనదిను.
అలా ఎవడైతే తినపి తినే తినే వరకు బలవంతం చేశాడో వాడు తిన్నాడా?
లేదు.
తినలేదు. వాడు తిన్నట్టు మనకు బైబిల్ ఆధారం కూడా లేదు. లేనప్పుడు ఈవిడెందుకు అంత కంగారు పడిపోవాలా? నేనుండాలేనయ్యా, నే బతకాలేనే, అంతే కదా. చూడ్డానికే ఉండలేకపోయిందంటే ఇంక మరి ఆ జీవితం బాగుపడే పరిస్థితి ఏమీ లేదు. ఈ రాత్రి దేవుడు మాట్లాడుతున్నాడు. యోహాను పత్రికలో మొదటి పత్రికలో ఉంది, లోకములో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపడంబం. శరీరం ఏం చేస్తుందంటే మోసపోవుటకు ప్రేరేపిస్తుంది. అందరూ చెప్పండి, మోసపోవుటకు ప్రేరేపిస్తుంది. ఆ ప్రేరేపణకి ఫౌండర్ ఎవరో తెలుసా? దాన్ని స్థాపించిన వ్యవస్థాపకులు తెలుసా తెలీదా?
అపవాది, అపవాది అమ్మా, అపవాది. ఈరోజు దేవుని బిడ్డలమై ఉండి కూడా దేవుని సంఘములో దేవుడిచ్చినటువంటి కృప ద్వారా మనం అంచెలంచెలుగా ఎదగాలనేది దేవుని చిత్తమైతే నీ స్థితి ఏమవుతుందో తెలుస్తుందా? తెలియట్లా. నీకు తెలియకయే చెప్పగలరా ధైర్యంగా? మాట్లాడండి. నాకు తెలియకయే ఏం జరుగుతుంది? మోసపోతున్నాం. నాకు తెలియకయే. ఇరా తల్లి, ఈ రాత్రి దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రైజ్లో. అదేంట్రా అలాగే వెళ్ళిపోతున్నావు అంటే, ఎలాగెళ్తున్నాను? రెండు కాళ్ళతో వెళ్తున్నాను. అదే సమాధానం. అదేంట్రా అలాగ ఆవురవురమని ఎప్పుడు కరువు వచ్చిన వాళ్ళకి తింటున్నావు, ఎప్పుడు తినలేనట్టు అంటే ఎలా తింటున్నావు? చేత్తో తింటున్నాను. అదే సమాధానం. దేవుడు ఇచ్చాడు. ఏంటి నీ పరిస్థితి అంటే, ఈ స్త్రీయే నన్ను.
ఈ స్థితికి తీసుకొస్తా.
ఇప్పుడు ఆవిడని అడిగాడు, ఏమ్మా ఏం చేసాడు, కొత్తదానివి కదా, ఏమలే తెలిసి తెలియక ఏదోలే నేర్చుకుంటేలే కొన్నాళ్ళకి అలవాటు అయిపోతలే అని అంటాడు. మన భాష, మన ఇంటికి కొత్త కోళ్ళు వచ్చిందనుకో, రేపు సంజయ్ వాళ్ళ ఇంటికి కోళ్ళు వస్తే ఇలా అత్త ఏం చేస్తుందా? ఇదేమంటారులే, ఈ నేను స్టవ్ మీద శుభ్రంగా వండలేకపోతుంటే ఈ పిల్లని కర్రల పొయ్యి మీద కొండ తిరగేసి బారులేసి వండుతుంది. ఏ అమ్మాయి అంటే మా అత్త నన్ను ఇష్టం వస్తే అట్ట అంటుందని వాళ్ళ అమ్మలకి చెప్పారు. అయితే నేనేమన్నాను, అలా కాదు అత్తమ్మ, ఎలాగో అని చెబితే అత్తమ్మ ఎలాగో చెబుతుంది, కానీ ఏంది అన్న పాపానికే ఇంకేందేందో స్టోరీలు తిరిగేసేది ఇంకా అలాంటి వాడికి ఎవడు నేర్పుతాడు? శుభ్రంగా పళ్ళు తిని అని చెట్ల కింద పడి ఉండండి అంటే మోసపోవడానికి ఎగురుకొని వెళ్ళిపోయారంటే, ఏమ్మా మీ కాళ్ళు బాగుందా? ప్రార్థన అయిపోయేలా చెప్తానులేండి అయ్యగారు, అంతా ఒక వాక్యం చెప్పండి శుభ్రంగా వింటాను అంటావా? దేవునికి స్తోత్రం కలుగును. ఎక్కడికైనా ఉందట లేదా? అందుకే రాలేదేమో యేసు అనుకుంటా. దేవునికి స్తోత్రం. దేవుడు జాగ్రత్త వినాలి. నువ్వు ఎంత ప్రమాదం గుండా వెళ్తున్నా దేవుడు నీ విషయంలో తొందరపడాడు సుమా.
జాగ్రత్తగా వినాలి ఈ మాట. నువ్వు అనుకుంటావు, నేను ఇంత నలిగిపోతా ఉంటే నా దేవుడు నన్ను గమనించట్లేదేమో, నన్ను చూడట్లేదేమో, నా ప్రార్థన వినట్లేదేమో. అమ్మ నువ్వు సరిగ్గా ఉంటే ఆ అమ్మ వాక్యం వింటది. నువ్వు అలాగా అటు ఇటు షార్ట్ అయిపోతే కష్టం. నువ్వు ఎటో నీకు కావాల్సిన ప్లేస్కి వెళ్ళి ఆ అమ్మ నీకు స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఏం జరుగుతుంది? ఏం జరుగుతుందమ్మా?
తొందరపడి దేవుని
మొట్టమొదటి కుటుంబంలో ఏం జరుగుతుంది? మోసపోవటంలో కూడా అదే అదే ఏమనమన్నాను? మొదటిసారి. ఏమనమన్నాను? అంటే అంతకుముందు ఏం లేదు భూమి మీద. ఆమోసు నువ్వు మళ్ళీ వెనక్కి ఎందుకు వెళ్ళావు? నువ్వు ఎక్కడో మోసపోతున్నావు, అందుకే చాటుకి వెళ్తున్నావు. చూసుకో, మీ అత్తగారు మోసం చేయగలరు నేను చాటుకి వెళ్తే. దేవునికి స్తోత్రం కలిగింది కాక. మీ ఆవిడ మోసం చేసినా పర్లేదు, కానీ మీ అత్తగారు మోసం చేయకుండా చూసుకో. నీకు అర్థమవుతుందా? హలో, అది చూడు. మొట్టమొదట భూమి మీద ఏం జరుగుతుంది? మోసం. ఈ రాత్రి ఈ మోసం చేసే పెద్ద పాపం ఏంటో తెలుసా? ఒకళ్ళ మీదుగా పోనివ్వదు. మోసం ఏం చేస్తుంది? ఒకళ్ళ మీదుగా పోనివ్వదు. ఇంట్లో అయితే మహా అయితే నలుగురు ఎంతోమంది ఉంటారు, అంతే కదా. అదే సంఘంలో అయితే
వందల జనాలు.
పదులు ఉండొచ్చు, వందలు ఉండొచ్చు. చివరాఖరికి ఎవరి మీద ఎవరు తోసుకుంటే బాగోదని తేలిగ్గుంటే అయ్యగారు, లేకపోతే అమ్మగారు.
మీ మీద గెట్టేస్తారు.
అదే మరి
నేను అది పాస్టర్ గారు పాస్టర్ అని చెప్పేస్తాను.
అమ్మగారు అయ్యగారు కరివేపాకులా దొరికారు వీళ్ళకి. దేవునికి స్తోత్రం కలిగింది కాక. మోసపోతుంది నువ్వు. నేరం ఎవరి మీద?
మీ మీద.
బాగుంది, చాలా బాగుంది. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు, నువ్వు మోసపోకుండా ఉండాలి అంటే దేవునికి విరోధమైనది మానే మానే. నీ ఆరోగ్యం బాగుపడుద్ది, నీ మనస్సు బాగుపడిద్ది, నీ ఆత్మ దేవుని రాజ్యమునకు చేర్చబడుద్ది. మోసపోతానే ఉన్నావు, అచ్చే నేనేం చేశాను అంటే దానికి ఎవరు సమాధానం చెప్తారు?
ఎవరు చెప్పరు.
అంత అయిపోయి కాలు దాటుతుంది.
మా ఇంటి పక్కన షాప్ ఉంది తెలుసుగా మీకు అందరికీ. పక్కన షాపు, చుట్టూ చాలా షాపులు ఉండేలే, మా ఇంటి పక్కన షాపు సంగతి చెబుతున్నా. అక్కడికి వస్తే ఇంతకు ముందు కొంతమంది కదిలించి మాట్లాడేవాళ్ళు నాతో. ఇప్పుడు ఇప్పుడు కట్టిన షెడ్ కట్టక ముందు సంగతి.
కాకుండా
అప్పుడు కొంతమంది డైలాగ్ ఏంటి తెలుసా? సార్ నాకు యేసు ప్రభు గారంటే చాలా ఇష్టమండి.
చాలా ఇష్టం.
ఓయబ్బా, ఇదిగండి నా తాళం చేకి సిలువ ఉంటుంది, నువ్వు వేసుకోరా సిలువ, దరిద్రం వదిలిపోద్ది. తాళం చేయి. మన జీవితాల్లో మనకు తెలియకుండగానే మనం ఏమవుతున్నాం? మోసపోతున్నాము. ఈ రాత్రి ఆదాము అవ్వల జీవితాల్లో వాళ్ళు దేవుని మాటను లక్ష్య పెట్టక మోసపోయారు. దానివల్ల ఏం కలిగింది? ఏం జరిగింది? కష్టం. శరీరానికి ఎంత కష్టం తెలుసా? ముళ్ళ పొదలు కొట్టుకోమన్నాడు ఆయన. మీరు తోటలో నుండి బయటికి వెళ్ళిపోయి మీకోసం నేల శపించబడింది, ఇప్పటి వరకు ఎక్కడా ఒక ముళ్ళ చెట్టు భూమి మీద లేదు, కానీ ఈరోజు మీకోసం ఆ భూమిని కూడా శపించాను. ముళ్ళ చెట్లు కొట్టుకొని వ్యవసాయం చేసుకొని ఆ కర్రల పొయ్యి పెట్టుకొని కష్టపడుతూ ముద్ద తింటూ కూడా ఏడ్చుకునే రోజులు నీకుంటాయి. అనుభవించు. ఎక్కడ జరిగింది తేడా? మోసం, మోసం. ఇప్పుడు గుర్తొచ్చింది నాకు. కుటుంబంలో మోసపోతే ఎక్కడైనా మో ఒక చోట మోసం జరిగితే అది ఒకళ్ళ మీదుగా పోదు అని చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఒకళ్ళ మీదుగా పోదు. కుటుంబంలో అయితే సుమారు నలుగురు ఇద్దరు ఉంటారు, సంఘంలో అయితే పదులు వందల్లో ఉంటారు. ఎవరి మీద దోసుకుంటే ఎవరు ఊరుకుంటారని అయ్యగారు అమ్మగారి మీద దోసేస్తే అసలే గొడవ ఉండదు. వాళ్ళు భరించడానికి సిద్ధపడ్డారు దేవుని సేవలో. ఈ రాత్రి దేవుడు మాట్లాడుతున్న సంగతి ఏంటంటే, సంఘములో ఉన్న నీవు కూడా దేవుని సంఘముగా ఉంటూ కూడా మోసపోతున్నావేమో ఆలోచన చేసుకో.
దేవుని సేవకుడిగా నేను నిన్ను హెచ్చరిస్తున్నాను, మనుషులను చూసి మోసపోకు. అర్థమైందా? మనుషులను చూసి మోసపోకు. సమయం లేదని నేను రాసుకోలేదు, నాకు టైం చాలక. ఇంకొక చోట ఉంది, మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు. నువ్వు దేవుని సన్నిధిలో దేవుడు నీకు ఇచ్చిన ఆశీర్వాదం, దేవుడు నీకు ఇచ్చిన తలాంతులు దేవుని మహిమపరచడానికే దేవుడు నీకు అద్భుతమైన వరమును ఇచ్చాడు. Praise the Lord. ఇంకొక మాట చెప్పనా? కొంతమందికి దేవుడు ప్రత్యేకముగా వరములు ఇస్తాడు. కొంతమంది కొంతమందితో దేవుడు చెప్పేది ఏంటో తెలుసా? ఆయన నీకు ఏ వరమో ఇయ్యక్కర్లేదు, నీకు అసలు దేవుని మహిమపరచాలనే ఆసక్తి ఉండడమే గొప్ప వరం. నీకు అసలు ఆశ ఆసక్తే లేనప్పుడు నీకు ఆయన ఏ వరం ఇచ్చినా ఉపయోగం ఏముంది? కొంతమంది పడి పడి పరిచర్య చేస్తారు, అది ఒక వరం. హలో, కొంతమంది ప్రార్థన బాగా చేయగలుగుతారు, పాటలు పాడడం రాదు. లక్ష్మమ్మ లాంటి వాళ్ళు ప్రార్థన బాగా చేస్తారు, నేను చెప్పగలను, ప్రభు సన్నిధిలో చెప్తున్నాను నేను, ఎవరిని ముఖం మీద పొగట్టలేదు నేను. నేను కానీ పాటలు రా పాడడం రాకపోవచ్చు, కానీ పరిచర్య చేయగలుగుతారు. ఉన్న దాంట్లో దాచుకోకుండా యథార్థంగా దేవుని కొరకు పని చేయగలిగిన వారు లలితమ్మ, సంజీవ్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి దేవుడిచ్చిన వరం అది. చేయగలిగిన స్థోమత లేకపోయినా నాకు కలిగిన దాంట్లో నేను దేవునికి ఏదో చేయాలనుకుంటారు ఉమా గారు. Praise the Lord. నేనంటాను, ఈ రాత్రి ప్రభువుని మీ అందరితో మాట్లాడుతున్నాడు. మీరేమి చేయాలనుకున్నా మోసపోకుండా చూసుకోండి. మీరేమి చేయాలనుకున్నా మోసపోకుండా చూసుకోండి. ఇన్ కేస్ అనండి ఒకసారి, ఇన్ కేస్ అనమాట అన్నాను అనండ్రా, ఇన్ కేస్ అనండి గట్టిగా. ఆ పక్కన చెవులు పగిలిపోతే కొద్దిగా గట్టిగా అనొచ్చు కదా. అది స్పీకర్ బాగానే ఉంది, దేవునికి స్తోత్రం కలిగింది. ఇన్ కేస్ నీవు మోసపోతున్నానని నీకు తెలిసిందే అనుకో. మనం ఇంతకుముందు ఏం చెప్పుకున్నాం? అది ఒకళ్ళ మీదుగా పోదు. కొర్నేలి ఇంటి వారి అందరికీ, పిల్లలు, పెద్దలు, భార్య, భర్త, అందరికీ అందరికీ ఏం అలవాటు అంట?
సమాజానికి ధర్మం చేసేవాళ్ళంట, దేవునికి ప్రార్థన చేసేవాళ్ళు.
ప్రార్థన చేసి
చెప్పండి ఆ మాట. సమాజానికి,
ధర్మం చేసేవాడు దేవుడు.
ధర్మం ప్రార్థన చేసి
దేవునికి. ఇప్పుడు వాళ్ళ మధ్యలో ఏం జరగదు?
మోసం జరగదు.
Very good. ఏం జరగదు? మోసం చేసేవాడు ఎవడన్నా వస్తాడా? దేవునికి మహిమ కలుగునుగాక. ఎవరి ఇంట్లోనైతే అది అలవాటై ఉంటుందో ఆ ఇంటి జోలికి ఇంకొక మోసగాడు రాలేడు. నా చివరి మాట, ఆది కాండం ఇరవై ఏడు ముప్పై ఆరు. అమ్మ బైబిల్ తెరిచిపెట్టమ్మా.
ఏశావు యాకోబు అను పేరు అతనికి సరిగానే చెల్లినది.
ఏశావు యాకోబు అను పేరు అతనికి సరిగానే చెల్లినది.
అతడు నన్ను ఈ రెండు మారులు మోసపుచ్చెను.
అతడు నన్ను ఈ రెండు మార్లు మోసపుచ్చెను. చాలు. ఏశావు ఎవరు? యాకోబుకి అన్నయ్య. ఏశావు యోసేపు కాదు, యోసేపు వేరు, ఏశావు వేరు.
యాకోబుగా
ఈ ఏశావు యాకోబు అయిన తన తమ్ముడిని అంటున్నాడు, ఒరే నీ పేరేంటి? అమ్మా మాట్లాడింది ఇటు చూడాలి. నీ పేరేంటి? యాకోబు. ఏశావు యాకోబు అని అంటున్నాడు. ఏశావు అన్నయ్య, యాకోబు తమ్ముడు. అన్నయ్య తమ్ముడిని అంటున్నాడు, ఒరే నీ పేరేంటి? యాకోబు. అంటే దాని అర్థం ఏంటంటే మోసగాడా అని అర్థం. సరే పేర్లు ఏముందలే, మామూలుగా పెట్టుకుంటారు, పేర్ల గురించి పెద్ద విషయం కాదులే అని వీళ్ళ అన్నదమ్ములు ఇద్దరి మధ్యలో రెండు సార్లు మోసం జరిగిందట. వీళ్ళ అన్నదమ్ములు ఇద్దరి మధ్యలో రెండు సార్లు మోసం జరిగింది.
రెండు సార్లు
ఇప్పుడు అన్నయ్య ఏమంటున్నాడు? అన్నయ్య ఎవరు?
ఏశావు.
ఎవరు?
ఏశావు.
ఏసేపు కాదమ్మా, ఏశావు. ఏశావు అంటున్నాడు. ఒరే యాకోబు అని పేరుకి మోసగాడు అని అర్థం. నువ్వు ఇప్పటికే నన్ను రెండు సార్లు మోసం చేశావు, నీకు ఆ పేరు సరిపోయినదే. ఆ పేరుకి తగ్గట్టే నువ్వు నన్ను ఏం చేస్తున్నావు? ఒకసారి అయితే పెద్ద పట్టించుకోను, కానీ రెండోసార్లు నీ వలన నేను మోసపోయాను. ఇందాకేం చెప్పుకున్నావు? మోసం జరిగితే ఎలా పోదది?
మీదకి వెళ్ళిపోతుంది.
ఒకళ్ళ మీదగా పోదు, అందరి సంగతి ఎందుకు నీకు?
ఒకరు
ఒకళ్ళ మీదగా తిన్నకపోదు, అది పక్కన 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 ఎవడొకడికి అంటించుకుంటూ పోతేనే అది అలా పోవాలి.
అందరికీ పోతుంది.
కాబట్టి ఇప్పుడు ఏశావు మోసపోయాడు. ఎందుకు మోసపోయాడు అనే సంగతి మనకు తెలియదు. వాక్యం అంతా చదువుకున్న టైం లేక. కానీ ఇప్పుడు ఆ తప్పు ఎవరి మీద తోసాడు?
తమ్ముడు మీద,
ఆ తప్పు ఎవరి మీద తోసాడు?
తమ్ముడు మీద.
మీ ఇంట్లో పెద్దోళ్ళు చిన్నోళ్ళు ఏమన్నా అంటే మీరు ఒప్పుతారా?
సైలెంట్లో పెట్టు.
మీ ఇంట్లో పెద్దోళ్ళు చిన్నోళ్ళు ఏమన్నా అంటే ఒప్పుతారా?
ఒక్కరండి.
ఏమో
ఎందుకు అంటున్నారు అనేసి అంటారు. పెద్దోడు కదా ఎందుకంటారు.
మీకు బాగా అచ్చుగుద్దినట్టు స్టోరీ చెబుతా నేనండి. ఇప్పుడు కృపా శ్యామని ఏమన్నా అందనుకో, ఆడు రివర్స్ అయితే చూపుతోనే భయపెట్టేస్తాడు వాళ్ళ అక్కని. కానీ వాళ్ళ అమ్మ వచ్చి ఏం చేద్దో తెలుసా?
కృపనే కొడుతుంది.
అట్ల పైన కాల్చేద్ది.
వాడిని ఎందుకు కొడుతుంది?
న్యాయం చెప్పండి మీరు. ఇప్పుడు మీరందరూ జడ్జీలు, న్యాయం చెప్పండి, తప్పు ఎవరిది
తప్పు ఆడదైనా కోపైనా కొడతారు.
కదా? అంటే అక్కడ ఏం జరుగుతుంది?
అటు చిన్నోడని
ఏం జరుగుతుందమ్మా?
మోసం.
ఆ మాట చెప్పు, చిన్నాడు పెద్దోడు నేను తర్వాత ఆలోచిస్తాను కదా.
మోసం జరుగుతుంది.
ఏం జరిగింది ఇక్కడ విషయం ఏంటో తెలుసా? నేను చాలాసార్లు వాళ్ళిద్దరి మధ్యలో చూసిన విషయం, ఆడు ఆ పిల్ల మీద, ఆ పిల్ల ఆడు మీద, వాళ్ళని అలాగ వదిలేసి మనం ఎర్రోళ్ళు అలా కూర్చుంటే అర్రగంట సేపు చెప్పిందే చెబుతారు అరిగిపోయిన క్యాసెట్ లాగా. విషయం అయితే బయటికి రాదు. ఆడే ఆమె, ఆడే ఆమె, ఏంటిది అంటే విషయం బయటికి రాదు సుమా. ఓహో, చివరికి నాకు అర్థమైంది ఏంటంటే వీళ్ళిద్దరి మధ్యలో మోసం ఏదో జరిగింది. ఈ మోసానికి పరిష్కారం ఏంటి?
ఎదరు
అలా.
పరిష్కారం ఏంటమ్మా?
తెర పడేయాల.
వాళ్ళమ్మ వచ్చి ఇద్దరం కొట్టచ్చు సుమా. అమ్మో ప్రాణం డాడీ అటు చూడండి.
బయటకు వస్తాయి డాడీ, Mummy daddy.
ఏ దేవునికి స్తోత్రం కలుగును.
అలే.
ఈ రాత్రి దేవుడు కూడా నిన్ను అలాగే చూస్తున్నాడు. నువ్వు తెలిసి తెలియని మోసంలో పడి నీ బ్రతుకు పాడైపోతావంటే నీ ప్రభు నిన్ను ఆ కనికరంతోనే చూస్తున్నాడు. కానీ నువ్వు నిన్ను నశింప చేయాలని మీ పెద్దోడు ఒకడు ఉన్నాడు. వాడు ఏం చేస్తున్నాడు తెలుసా? నిన్ను ఎక్కడ దొరికితే తొక్కేద్దామని చూస్తున్నాడు. పెద్దోడు అనే మాట ఎందుకంటున్నామంటే మానవ జాతికి ముందు ప్రభుని ఆరాధించడానికి ఈ భూమి మీద ఉన్నవాడు వాడు పెద్దోడు, అపవాది.
అంటే
ఏశావు ఇప్పుడు యాకోబు తమ్ముడితో ఏమంటున్నాడు? నీవు రెండు సార్లు నన్ను మోసపుచ్చితివి గనుక నీకు ఆ పేరు తగినది.
మోసం చేసి సరిపోతుంది.
మరి ముందు ముందు మన సంఘంలో ఎవరైనా ఎలాంటి వాళ్ళు పుడితే పొరపాటునాడికి యాకోబు అని పేరు పెడితే మీరు అందరు గుర్తు చేయాల. ఏమని?
దొంగడు
సరైన పేరు ఎట్టారండి అని చెప్పాల. చెబుతారా? అంటే మీకు ఇష్టం అనమాట ఆ పేరు పెట్టుకోవడం. మాట్లాడరే.
ఆ పేరు పెట్టొద్దు అనేసి.
అది దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అమ్మ ఉయ్యలేసే ఊపమ్మా, గంట సేపు ప్రార్థనలో పిల్లలకు వాక్యం నేను వినడం నేర్పుకుంటారా. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
మోసపోకుడి, దేవుడు నువ్వు నువ్వు మోసపోతే ఎవరికి ఏం లాభం లేదు, నష్టము లేదు.
దేవుడు
కానీ నువ్వు ఒక దేవుని బిడ్డవైనందున నీ మోసపూరితమైన బ్రతుకు వలన ఎవరికి అవమానం కలుగుతుంది?
మోసపోకు. దేవునికి అవమానం, మనకు అవమానం.
ఎందుకు ఆ బ్రతుకు? ఎవరిని ఉద్ధరించడానికి? ఇప్పుడు యాకోబు ఏం చేశాడో తెలుసా? ముప్పై రెండో అధ్యాయంలో పట్టి పట్టలేనట్టు తిరుగుతున్న వాడిని దేవుడే కలుగు చేసుకొని అనండి.
దేవుడే
ఎవరిని?
యాకోబు
ఎవరు యాకోబు?
మోసగాడు.
అది అనాల. మోసగాడిని దేవుడే కలుగు చేసుకొని ఆశీర్వాదమునకు కారకుడుగా చేశాడు. దేవునికి స్తోత్రం కలుగును. మరి ఏశావు సంగతి ఏంటి? మోసం చేసేవాడు బాగుపడ్డాడు, మోసపోయినాడు దిక్కు లేకుండా పోయాడు. అంటే ఇప్పుడు దేవుడికి ఎవరు కావాలి?
మోసగాడే కావాలి.
మోసపోయేవాడు కాదు, మోసం చేసేవాడే కావాలి. దొంగతనం జరిగిన వాళ్ళు కాదు, దొంగతనం చేసినవాడే కావాలి. వ్యభిచారానికి గురైనోడు కాదు, వ్యభిచారం చేసేవాడే కావాలి. మీకు అర్థమైందా? ఇంకేమన్నా అర్థమైనట్టు చెప్పమంటారు? అంటే అసలుకి నీ జీవితంలో మోసం జరగడానికి ఎవరి వలనైతే నువ్వు ప్రేరేపించబడుతున్నావో వాడే దేవునికి కావాలి.
కావాలి.
అయ్యయ్యో మోసపోయాను కదా, మోసపోయాను, మోసపో, నష్టమేం లేదు, నీకొచ్చిందేమో కష్టం, నువ్వెవరితో చెప్పుకున్నా ఉపయోగం లేదు. నిన్ను మోసం చేసేవాడినే దేవుడు పట్టుకుంటే అంతకన్నా కావాల్సిందేముంది?
హల్లెలూయా.
Praise Lord.
హల్లెలూయా.
నిన్ను మోసం చేసిన వాడే నీ స్థితి సామర్థ్యాలకు మించి నీ కష్టకాలంలో నీ రక్త సంబంధాలు పట్టించుకోలేని స్థితిలో వాళ్ళే నీ ప్రాణమునకు ప్రాణం పెట్టగలరు.
హల్లెలూయా.
ఎప్పుడు సాధ్యం అది? హల్లెలూయా అంటే సాధ్యం కాదు.
దేవుని మీద ఆధారపడి
దేవుడు పట్టుకోవాలా. దేవుడు పట్టుకోవాలంటే నువ్వేం చేయాలా?
ఆయన మాటలు బతిమలాడి
ఆయనను నమ్ముకున్న వ్యక్తివైతే నీ వలన ఆయన అవమానపరచకుండానట్లు చూసుకో.
నడుచుకోవాలి. హల్లెలూయా.
అట్టి కృప దేవుడు మనకందరికి దయచేయనుగాక.
ఆమేన్.